ఈ వీడియో చూసే ముందు మీ రాశి నక్షత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీ రాశికి నక్షత్రానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన వీడియోలు చేస్తాను. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం లేదా గ్రహాల కలయిక, గ్రహాల తిరోగమనం అనేది చాలా కామన్. అయితే నవంబర్ నెలలో శక్తివంతమైన బృహస్పతి తిరోగమనం చేయబోతోంది. ఇది పన్నెండు రాశులపై దాని ప్రభావం చూపగా కొన్ని రాసుల వారికి అత్యంత వ్యతిరేక ప్రభావాలను చూపబోతుంది. చాలా నెగటివ్గా ఉండబోతుంది వాళ్ళకి ఈ సమయం. అది ఏంటో చూద్దాం. దీనివల్ల వాళ్ళకి అనేక సమస్యలు ఎదురయ్యే ఛాన్స్ కూడా ఉంది. నవంబర్ పదకొండో తేదీన బృహస్పతి గ్రహ తిరోగం తిరోగమనం చేయనుంది. డిసెంబర్ ఐదు వరకు ఈ తిరోగమనం నడుస్తుంది. దీని వలన కొన్ని రాశులపై ప్రభావం పడుతుంది. అందువలన కొన్ని రాశుల వారికి కొంచెం పాజిటివ్ ఉన్నా సరే కొన్ని రాశుల వాళ్ళకి చాలా విపరీతంగా నెగిటివ్ ఉంటుందంట. ఎవరికి అంటే కుంభరాశి వారికి. కుంభరాశి వారికి టైం అస్సలు బాగుండదని చెప్పాలి. వీరికి ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. వచ్చిన ఆదాయం కూడా అసలు సరిపోకుండా ఉంటుందంట. కాబట్టి డబ్బుల విషయంలో మీరు చాలా జాగ్రత్త పడండి. చాలా జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకోండి, పొదుపు చేసుకోండి, డబ్బులు చూసి ఖర్చు పెట్టుకోండి. ఖర్చులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి డబ్బులు అంత అంతంత మాత్రమే చేతిలో ఉన్నప్పుడు, ఖర్చులు చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఖర్చులను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. డబ్బుల వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఏ ఈ సమయంలో ఏదన్నా పని చేస్తే నిందలు పడాల్సి ఉంటుంది. పై అధికారుల దగ్గర, ఒకవేళ ఉద్యోగాల్లో పై అధికారుల దగ్గర, ఉన్నతాధికారుల దగ్గర, మీ మేనేజర్ల దగ్గర తిట్లు పడాల్సి ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. దానివల్ల నిందలు పడాల్సి ఉంటుంది. మీ తప్పు లేకపోయినా సరే, వేరే వాళ్ళ తప్పు ఉన్నా సరే అవతల మీకే నిందలు పడతాయి. అందువల్ల వీలైనంత ఎక్కువ వరకు ఇతరుల విషయాల్లో తలదూర్చకండి. ఇతరులు చెప్పింది వినకండి. ఇతరుల కోసం ఇతర తగ మీకు సంబంధం లేని తగదు తగాదాల్లో, మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చకండి. ఎంతో కొంత మౌనం వహిస్తేనే మంచిది. మౌనంగా ఉండండి. ఇతరుల సమస్యలన్నింటిలోకి తలదూర్చకండి. తులారాశి. తులారాశి వారికి కూడా కుంభరాశి లాగానే ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. అసలు వీళ్ళకి ఖర్చులు ఎంతగా ఉంటాయంటే వీరి దగ్గర ఉన్న డబ్బులన్నీ సరిపోక వీరు అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం లభించదు. వీరు ఎంత కష్టపడినా సరే మీకు రావాల్సిన గుర్తింపు మీకు రాదు. మీకు కావాల్సినంత, మీకు తగినంత ఆదాయం మీకు రాదు. ఖర్చులు చాలా ఎక్కువ అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. అప్పులు చాలా ఎక్కువ అవుతాయి, అవి అయ్యే సమస్య కూడా ఉంది. ఆర్థిక సమస్యలతో ఈ రాశి వారు చాలా ఇబ్బంది పడతారు. చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి బృహస్పతి తిరోగమనం వల్ల వీరికి కూడా చాలా ప్రమాదాలు చుట్టుముట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు కన్యారాశి వారైతే ఈ సమయంలో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీకు. అది ఎవరితో అయినా సరే, బయట రాజకీయాల్లో, వ్యాపారాల్లో, వృత్తిలో, ఎక్కడైనా సరే, మీ కుటుంబ సమస్యల్లో అయినా సరే మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీకే.
ఎందుకంటే అది తిరిగి మీకే చుట్టుకుంటుంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏది మాట్లాడినా, మీరు ఏది చదివినా, మీకు మంచే మాట్లాడినా, మీరు మంచే చేయాలని ఆలోచించినా ఇతరులకి అది మీకు ఖచ్చితంగా చెడు జరుగుతుంది. మీ సమస్య మీ నెత్తి చుట్టుకుంటుంది అదంతా. సో ఎంత వీలైతే అంత తక్కువ మాట్లాడటం చాలా మంచిది. మిథున రాశి వారు మిథున రాశి వారికి గురుగ్రహం వలన కెరియర్ పరంగా మాత్రమే వీరు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి వారి ఉద్యోగం పోయే అవకాశం ఉంది. ఉద్యోగం లా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం లేదు ఈ సమయంలో. అట్లాగే ఎవరైతే బెంచ్ మీద ఉన్నారో, రిసెషన్ అంచుల్లో ఉన్నారో వారికి కూడా కొంచెం ఇది బ్యాడ్ టైం అని చెప్పొచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ ఖర్చులు కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంది. కానీ కెరియర్ పరంగా మాత్రం చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. దానికి తగ్గట్టు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని కెరియర్ని బాగా సెట్ చేసుకోండి. శక్తివంతమైన గ్రహాలు శుక్రగ్రహం, బుధగ్రహం కూడా తులారాశిలో సంచారం చేస్తాయంట. ఈ రెండు గ్రహాలు డిసెంబర్ నెల ప్రారంభం వరకు నవంబర్ నుంచి తులారాశిలోనే ఉండనున్నాయి. ఈ రెండు గ్రహాల కలయిక వలన మూడు రాశుల వారికి మాత్రం ఊహించని లాభాలు వస్తాయంట. ఆ మూడు రాశులు ఏంటో అంటే మేషరాశి. మేషరాశి వారికి శుక్రగ్రహం, బుధగ్రహం సంచారం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏది తలుచుకున్నా ఏది పట్టుకున్నా అన్నింట్లా విజయం మీదే. మీరు ఏం చేసినా విజయం సాధిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఒకవేళ కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసినట్టయితే వ్యాపారాలు ఖచ్చితంగా దాంట్లో మీకు అదనపు రాబడి వస్తుంది. భారీగా రాబడులు వస్తాయి. విద్యార్థులకైతే ఏదైనా పరీక్షలు రాస్తే వారికి ఖచ్చితంగా వారికి తగిన రిజల్ట్స్ వస్తాయి. అట్లాగే మీరు ప్రమోషన్స్కి అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ప్రమోషన్స్ కూడా వస్తుంది. అనుకోని విధంగా, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు రావాల్సిన డబ్బులన్నీ మీకు తిరిగి వస్తాయి. ఆకస్మికంగా ధనలాభం కూడా ఉంది వీరికి. కుంభరాశి. కుంభరాశి వారికి కూడా పట్టిందల్లా బంగారమే కానుందని చెప్పాలి. వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా ప్రయోజనాలు కలగనున్నాయి. దీర్ఘకాలికంగా వీళ్ళని వేధిస్తున్న రోగాలు వీరికి నయమయ్యే అవకాశం ఉంది ఖచ్చితంగా. సో ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలు, వీరికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. విద్యార్థులకి చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే అబ్రాడ్ వెళ్ళి మాస్టర్స్ చేయాలని అనుకుంటున్నారో ఆ విద్యార్థులకి చాలా కలిసి వచ్చే సమయం ఇది. ఈ టైంలో వీసాలు అప్లై చేయండి, లేకపోతే ఈ టైంలో ఎగ్జామ్స్ రాయండి. ఖచ్చితంగా విదేశాల విదేశాలకు వెళ్ళాలనే వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది కుంభరాశి వారికి. ఇంటింట ప్రతి ఇంట్లో కుంభరాశి వాళ్ళు ఉన్నట్లయితే వారి ఇంట్లో ఖచ్చితంగా ఆనందాలు వెల్లివిరుస్తాయి, సంతోషాలే ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది.
డబ్బులకి డబ్బులు కలిసి వచ్చి విద్యార్థులకి విద్యార్థులకి అన్ని కలిసి వస్తే సమాజంలో ఇంకా గౌరవ మర్యాదలు ఎలా ఉంటాయి మీరే ఊహించుకోండి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు చాలా పెరుగుతాయి. తులారాశి తులారాశి వారికి కూడా ఊహించని లాభాలు చేకూరుతాయి. ఎందుకంటే గురు రా గురు గురు శుక్రులు తులారాశిలోనే సంచారం చేయనున్నారు కాబట్టి తులారాశి వారికి చాలా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ఏం చేసినా దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏమైనా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అది బిజినెస్ కావచ్చు, మీరు కొత్తగా చేరే జాబ్ కావచ్చు, కొత్తగా ఇల్లు కట్టుకోవడం కావచ్చు, లేకపోతే కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకోవచ్చు, మీరు ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ తీసుకో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలి అని అనుకోవచ్చు. ఏదైనా సరే విద్యార్థులతో సహా మీకు ఏం తలపెట్టినా అంతా సక్సెస్ అవుతుంది. వ్యాపారస్తులు చాలా ఊహించని రీతిలో లాభాలను చూస్తారు. ఈ రాశి వారికి కూడా పట్టిందల్లా బంగారమే కానుంది.